తిరుపతి లడ్డు వివాదం మొదలైన దగ్గర నుండి అటు రోజు రోజుకి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఈ లడ్డు వివాదాన్ని రేగొట్టిన బ్యాచ్ ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ రోజు రోజుకు అందులో కూరుకుపోయే పరిస్థితి వస్తే ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన శ్రేణులు ఫుల్ యాక్టివ్ అవుతూ వస్తున్నాయి. అఫ్ కోర్స్ ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత జస్ట్ కొన్ని రోజులు మాత్రం వాళ్ళు కాసింత డల్గా కనిపించినా ఆ తర్వాత మాత్రం చాలా యాక్టివ్ అవుతూ వస్తూ ఉన్నారు. అండ్ ప్రజెంట్ సిచ్యువేషన్ కనుక తీసుకుంటే ప్రజెంట్ పరిస్థితి ఇప్పుడు పరిస్థితి వాళ్ళు చాలా వైసీపీ వాళ్ళ శ్రేణులు క్యాడర్ ఫుల్ యాక్టివ్గా ఉన్నారు, చాలా యాక్టివ్గా ఉన్నారు. సాక్షాత్తు వాళ్ళ పార్టీ అధినేతనే మీడియా ముందుకు వచ్చి పదే పదే మాట్లాడుతూ ప్రతి అంశం మీద క్లీన్గా వివరణ ఇచ్చి మేము జస్ట్ ప్రజల బాగోగుల గురించి చూసాం, ఇప్పుడు వీళ్ళు ఏ విధంగా అన్యాయాలు చేస్తున్నారు చూడండి, దుర్మార్గాలు చేస్తున్నారు చూడండి అని ప్రతిదీ జనం ముందు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటే ఆయన ప్రయత్నంలో ఖచ్చితంగా నిజాయితీ కనిపిస్తూ ఉంది. వైసీపీ శ్రేణులకు కూడా అదే ధైర్యం. And at the same time Y S R Congress party నాయకులు సరే పోయే వాళ్ళు జంపింగ్లు పోయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అయితే చాలా యాక్టివ్గా హుషారుగా కనిపిస్తున్నారు. వాళ్ళు కూడా బహుశా వాళ్ళ అధినేత ఇచ్చినటువంటి ధైర్యమో కాన్ఫిడెన్సో కావచ్చు. కొత్తగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా బాధ్యతలు తీసుకునే వాళ్ళు ఆ కార్యక్రమాన్ని ఒక పండగ వాతావరణంలోగా వాళ్ళు చేస్తూ ఉండడం, దానికి జిల్లాకు సంబంధించిన నాయకులందరూ కూడా ఆ కార్యక్రమాలకు హాజరవుతూ ఉండడం, వాళ్ళు చాలా ఉత్సాహంగా ప్రసంగిస్తూ ఉండడం, ఇవన్నీ మనకు కనిపిస్తూ ఉన్నాయి. అండ్ తాజాగా పేర్ని నాని గారిని కూడా చూసాం. ఒక కార్యక్రమంలో తాను మాట్లాడుతూ ప్రజాబలం ఎవరిదో, ప్రజాబలం ఎవరికి ఉందో కూడా అందరికీ తెలుసు, అండ్ ఆ ఈవీఎం బ్యాచ్కు ఇంకా బాగా తెలుసు. మా కార్యకర్తల మీద ఏదో దాడులో దౌర్జన్యాలు లేకపోతే కేసులు అని చెప్పి పెట్టి బరితెగిస్తాము అని అంటే మేము తిరగబడే అంతవరకే, ప్రజాబలం ఎక్కువ ఉన్నోళ్ళం, మీ ఈవీఎం బ్యాచ్కి ఏం తెలుసు అవన్నీ, మీ ఈవీఎం బ్యాచ్కి తెలుసు ప్రజాబలం ఎవరికి ఎక్కువ ఉండేది, అధికారం ఉంది కదా అని చెప్పి విచ్చలవిడితనాన్ని కనుక ప్రదర్శిస్తే మా వైకాపా కార్యకర్తలు కనుక తిరగబడితే చెట్టుకొకరు పుట్టకొకరు పరుగులు పెడతారు అన్నారు ఆయన. మేము కనుక తిరగబడితే చెట్టుకొకరు పుట్టకొకరు పరుగులు పెడతారు అంటే చాలా చాలా ఘాటుగానే చెప్పారు. అంటే రే అనుకుంటే ఏం పీకుతారా మీరు, పది పదిహేను రోజులు జైల్లో పెడతారా, అంతకుమించి వెంట్రుక ఏం పీకలేరు కదా, అంతకుమించి పీకేది ఏమి ఉండదు, ఏదో అధికారం ఉంది కదా అని చెప్పి దాడులు చేసి కొడతామంటారేమో, ఇంతకుమించి మీరు చేయగలిగింది ఏమీ ఉండదు, మేము మా శ్రేణులు తిరగబడితే చెట్టుకొకరు పుట్టకొకరు వెళ్ళిపోతారు అని చెప్పి చాలా ఘాటుగానే మాట్లాడారు.
ఘాటుగానే కంటే కంటే కాసింత కాన్ఫిడెంట్గానే మాట్లాడారు. అండ్ వాళ్ళ పార్టీ శ్రేణులు కానీ చాలా యాక్టివ్గా ఉన్నాయి. తను అలా మాట్లాడుతుంటే వాళ్ళు కూడా గట్టిగా అరుపులు, క్లాప్స్ కొడుతూ ఉన్నారు. వెరసి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుండి వాళ్ళ పార్టీ నాయకుల దగ్గర నుండి కూడా మొత్తం మీద అయితే చాలా హుషారుగా కనిపిస్తూ ఉన్నారు. క్యాడర్ను కూడా హుషారులో ఉంచే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇటు ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చూసినా, ఇటు అధికార పక్ష కూటమిని చూసినా ఇద్దరూ కూడా మధ్యలోనే ఎన్నికలు వస్తాయని చెప్పి దానికి ప్రిపేర్ అవుతూ ఉన్నట్లే కనిపిస్తున్నారు. మరి చూద్దాం.